అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. నేను మీ సుజాత. ఈరోజైతే మనం పచ్చి కొబ్బరితో కొబ్బరి మిఠాయి recipe అయితే చూసేద్దామండి. ఈ కొబ్బరి మిఠాయి recipe అయితే ఇప్పటి జనరేషన్కి మేబీ తెలియకపోవచ్చు, కానీ 90s కిడ్స్కి మాత్రం చాలా ఇష్టమైన sweet అండి ఇది. ఈ కొబ్బరి మిఠాయి కోసం అయితే అండి ఫస్ట్ మనం కళాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను ఒక కప్ అయితే తీసుకున్నాను నేను. కొబ్బరి ముక్కల్ని సన్నగా ఇలా స్లైడ్స్లా కట్ చేసుకోవాలండి. మ్యాక్సిమం సన్నగా ఉంటే నెయ్యిలో దోరగా వేగడం వలన మంచి టేస్ట్ అయితే వస్తుంది మనం తినేటప్పుడు. ఆల్మోస్ట్ కొబ్బరి ముక్కలు అయితే వేగిపోయాయండి. ఇంకా మనం వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు కొబ్బరి ముక్కలకి ఒక కప్పు షుగర్ని అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ సిరప్ కోసం అయితే ఒక కప్పు షుగర్కి హాఫ్ కప్పు వాటర్ని తీసుకోవాలి మనం. అంటే ఒక కప్పు కొబ్బరి ముక్కలకి ఒక cup sugar, half cup water అన్నమాట. ఇలా తీసుకుంటే పర్ఫెక్ట్గా అయితే మనకి కొబ్బరి మిఠాయి వస్తుందండి. షుగర్ సిరప్ అయితే చాలా థిక్గా రావాలండి కొబ్బరి మిఠాయి కోసం. ఈ కొబ్బరి మిఠాయి అయితే మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు జాతరలు అవి జరిగేటప్పుడు అక్కడైతే కొనుక్కొని తినేవాళ్ళం, చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఒకసారి అయితే చెక్ చేసి చూద్దామండి షుగర్ సిరప్ వచ్చిందా లేదా అని. లేదండి, రాలేదు. ఎందుకంటే వాటర్లో షుగర్ సిరప్ అనేది అలా లిక్విడ్లా కలిసిపోయిందంటే మనకు అది రాలేనట్లే. మనం వాటర్లో యాడ్ చేసినప్పుడు షుగర్ సిరప్ అనేది అలా బాల్లా ఫామ్ అవ్వాలి థిక్గా. చూసారు కదా, ఇప్పుడు ఇంకా 1 or 2 మినిట్స్లో అయితే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న Coconut పీసెస్ అయితే యాడ్ చేసుకుందాము. వీటిని 2 to 3 minutes కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. కంటిన్యూస్గా కలపకపోతే షుగర్ అనేది ప్యాన్కి స్టిక్ అయిపోయి సరిగా రాదండి. ఇప్పుడైతే ఫ్లేమ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీని మనం ఆల్రెడీ నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇది చాలా స్పీడ్గా చేయాలండి, లేకపోతే ఈ షుగర్ సిరప్ అనేది కళాయిలోనే అంటుకుపోతుంది. సో ఎంత స్పీడ్గా చేయాలంటే అసలు గ్యాప్ లేకుండా చేయాలి. అలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని కూల్ అవనివ్వాలి. అప్పుడు దాన్ని తీసి మనం చెక్ చేస్తే చూసారు కదండి ఇలా వస్తుంది. నెయ్యి అప్లై చేసి పెట్టడం వలన చేతికి నెయ్యి అయితే అంటుతుంది, చూసారు కదా. తినడానికైతే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. నా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.